ఆ, ఏంటి భాస్కర్రా, ఈ సమ్మర్కి ఆ, హ్యాపీగా గడపడానికి ఏదో దేశం వెళ్తున్నావు అంటే ఏ దేశం? ఓహో, ఆఫ్ఘనిస్తానా? ఆ, ఉండి ఉండి ఆఫ్ఘనిస్తాన్కి వెళ్తున్నావేంటి, డబ్బులు లేవా? ఆ, నేను ఒక రెండు మూడు లక్షలు ఇస్తాను. ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు, ఫుల్గానిస్తాన్ వెళ్ళిరా.
దేవుడా.
ఆ, చక్కగా వెళ్తా వెళ్తా ఆ, ఆఫ్ఘనిస్తాన్ కాదులే, ఫుల్గానిస్తాన్కి వెళ్ళిరా. ఆ, నేను ఇస్తాలే డబ్బులు. ఉమ్.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
ఆ, నీరజ, ఆ, నాకు ఇలా ఒంట్లో నీరసంగా ఉంది.
ఆహా.
ఆ, మరే ఆ, అన్నం వండాలే కానీ చిన్నగా కూరలు చేయలేదు, చేసే ఓపిక కూడా లేదు, బాగా నీరసంగా ఉంది కదా.
Oh. Oh my god.
ఆ, మరే ఓ పని చెయ్యి, ఆ, మన ఆ, పక్కింటి ఆ, ఆ, వాళ్ళని పక్కింటి పుల్లకూర రుచి బాగుంటుందని అంటావు కదా నువ్వు.
Yes?
ఆ, వాళ్ళని అడిగి కొద్దిగా ఆ, పుల్లకూర తీసుకురా.
ఆహా.
ఆ, ఇవాళకి సరిపెట్టుకుందాం. ఉం?
వేసేసాడు.